మారుమూల మండలాల్లో ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి? అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎంపీడీఓ కార్యాలయం నిన్నటి రోజున డివిజనల్ అభివృద్ధి అధికారి శంకర్ గారు కుందుర్పి మండలాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో ప్రభుత్వ కార్యక్రమాలు ప్రాధాన్యత అంశాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దానిపై ఆరా తీశారు. ముఖ్యంగా వర్షాకాల సీజన్లో అంటువ్యాధులు ప్రబలకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, త్రాగునీటి ట్యాంకులు నిర్వహణపై ట్యాంకులు శుభ్రంగా ఉంచుతున్నారా లేదా, ఎలా శుభ్రం చేసుకోవాలి అనే వాటిపై సూచనలు చేయడం జరిగింది. అలాగే ప్రజల నుంచి అందుకునే అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి వాటిని పరిష్కరించి ప్రజలకు తగిన న్యాయం చేయాలని, అలాగే విద్యాభివృద్ధి తదితర మౌలిక వసతులు, బాల్య వివాహాలపై గౌరవ కలెక్టర్ సూచనల మేరకు తదితర అంశాలపై అవగాహన కల్పించి సూచనలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి ప్రధాన రహదారి గుండా ప్రవహించే మురుగునీరు వ్యవస్థపై తక్షణమే తాత్కాలిక చర్యలు చేపట్టి శాశ్వత పరిష్కారం కోసం గౌరవ స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ముఖ్యంగా అన్ని గ్రామ పంచాయతీల్లో పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని కోరారు. అలాగే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన 100కు 100% తక్కువ సమయంలో ఎక్కువ శాతం పెన్షన్ పంపిణీ చేసిన అధికారులు కరిగానపల్లి పంచాయతీ కార్యదర్శి రాజేష్, అలాగే కుందుర్పి ఆర్బీకే అధికారిని అపర్ణ, బెసరపల్లి హరినాథ్లను ఈ సందర్భంగా దుశ్శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుందుర్పి తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు గారు మరియు మండల అభివృద్ధికారి లక్ష్మీనరసింహ గారు, అలాగే ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ అనూష గారు తదితర వైద్య సిబ్బంది, పంచాయతీ సిబ్బంది, వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఉపాధి హామీ సిబ్బంది తదితర ఇతర శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని విషయాలను డివిజనల్ అభివృద్ధి అధికారి శంకర్ గారి ద్వారా, అలాగే ఎంపీడీఓ లక్ష్మీ నరసింహ గారి ద్వారా తెలుసుకుందాం.
ఈరోజు కుందుర్పి మండలాన్ని సందర్శించడం జరిగింది. సో ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు సోమవారం గ్రీవెన్స్ డేలో, పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ డేలో ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రాధాన్యత క్రమంలో కొన్ని కార్యక్రమాలు మారుమూల మండలాల్లో పల్లెల్లో ఏ విధంగా అమలు జరుగుతున్నాయి అనేది డివిజను జిల్లా స్థాయి అధికారులు మారుమూల గ్రామాలను సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి పనితీరును వారిని సమీక్షించి వారికి తగిన సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశించారు. ఆ ఆదేశాల మేరకు ఈరోజు కుందుర్పి మండలాన్ని సందర్శించి మండల స్థాయిలో ముఖ్యంగా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇది అంటువ్యాధులు ప్రబలకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా త్రాగునీటి ట్యాంకులు ఎలా శుభ్రం చేసుకోవాలి, చేస్తున్నారా లేదా, తర్వాత క్లోరినేషన్ ఎలా చేయాలి, ఎలా చేస్తున్నారు అనేటువంటి అంశాలపైన వాళ్ళకి మంచి అవగాహన కల్పించడంతో పాటు అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా వైద్యాధికారి ఆధ్వర్యంలో మెడికల్ సిబ్బందికి సూచనలు జారీ చేయడం జరిగింది. ఇది కాకుండా పబ్లిక్ నుంచి, ప్రజల నుంచి వచ్చేటువంటి అర్జీలు వాటిని పీజీఆర్ఎస్ పథకం కింద తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు తగినటువంటి న్యాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. అంటే కేవలం అర్జీని తీసుకొని దాన్ని ఏదో రకంగా డిస్పోజ్ చేయడం కాదు, దాన్ని పరిశీలించి మానవతా దృక్పథంతో వారికి న్యాయం జరిగేలా చేయాలి అనేటువంటి అంశం పైన వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది పంచాయతీ కార్యదర్శులకి. సో కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రాధాన్యత క్రమంలో అమలు చేయడము, తర్వాత విధులకు సక్రమంగా హాజరు కావడం, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది సచివాలయాలకు సకాలంలో రావడము, ప్రజలకు అందుబాటులో ఉండడము, ప్రభుత్వ కార్యక్రమాలను సక్రమంగా అమలు చేయడం పైన తగిన సూచనలు జారీ చేయడం జరిగింది. కేంద్రంలోని పిఎస్సి దగ్గర ఈ మురుగునీరు హాస్పిటల్కి వెళ్ళి రోగులకి తర్వాత సిబ్బందికి చాలా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీనికి ఎంపీడీఓ గారితో మాట్లాడి ఉపాధి హామీ పథకంలో తాత్కాలికంగా ప్రస్తుతం తాత్కాలికంగా ఉపాధి హామీ నిధులతో ఒక సోక్ పిట్ ఇంకుడు గుంతను నిర్మించి ప్రస్తుతానికి హాస్పిటల్లోకి వెళ్లకుండా నీటిని ఆపడానికి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంపీడీఓని ఉపాధి హామీ సిబ్బందిని ఆదేశించడం జరిగింది. త్వరలోనే మీకు ఇది తాత్కాలికమే, దీర్ఘకాలిక ప్రణాళికలో భాగంగా drainage, CC road, CC drainage అనేది ఉపాధి హామీ నిధులతో భవిష్యత్తులో గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మాట్లాడి దాన్ని పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి కళ్యాణదుర్గం డిఎల్డిఓ శంకర్ సార్ గారు మన మండలానికి వచ్చేసారు. ఇందులో హెల్త్ డిపార్ట్మెంటు, ఎన్ఆర్జిఎస్, పంచాయతీ కార్యదర్శులు మరియు వెల్ఫేర్ అసిస్టెంట్లు వాళ్ళందరితో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో గౌరవ తహసీల్దార్ సార్ కూడా పాల్గొన్నారు. ఇందులో పీజీఆర్ఎస్ అంటే పీపుల్స్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ గురించి, మరియు సీజనల్ వ్యాధుల గురించి, మరియు ఉపాధి హామీ పథకం ద్వారా ఏ ఏ పథకాల ద్వారా ప్రజలకు ఇవ్వచ్చు అనేటువంటి విషయాన్ని బాగా తెలియజేయాలని చెప్పే విషయం గురించి ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. అదే కాకుండా మన మండలం నందు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఉన్నటువంటి పెన్షన్లలో 99.39% పంచడం జరిగింది. మిగిలిపోయినటువంటి 47 పెన్షన్లు మాత్రం మిగిలిపోయాయి. దాంట్లో 31 మంది చనిపోయారు. 8 మంది ఊర్లో లేకపోవడం వల్ల, 8 మంది హాస్పిటల్ ఉండడం వల్ల దూర ప్రాంతాల్లో అవి పంచలేకపోయాము. ఈ విధంగా ఒక టీమ్గా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి అందరు సిబ్బంది కూడా పనిచేయడం వల్ల ఇంత ప్రోగ్రెస్ తీసుకొని రాగలిగాము. అందువల్ల వాళ్ళని ఉత్సాహపరచాలనేటువంటి ఉద్దేశంతో కరిగానపల్లి గ్రామ పంచాయతీ 100కి 100% పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అందుకుగాను పంచాయతీ కార్యదర్శి రాజేష్ను మరియు ఇద్దరు ఫీల్డ్ ఫంక్షనల్ అసిస్టెంట్లు అరుణ అని ఒక ఆమె, హరి అని ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ కూడా ఫంక్షనల్ అసిస్టెంట్లు వాళ్ళకి ఇచ్చినటువంటి పెన్షన్లన్నీ కూడా 100% పంచారు, తొందరగా పంచారు. అందువల్ల వాళ్ళిద్దరికి కూడా సన్మానం చేయడం జరిగింది. ఈరోజు గౌరవ డిఎల్డిఓ సార్ ఆధ్వర్యంలో మా మండల బృందం అందరూ కూడా కలిసి మేము వారికి సన్మానం చేయడం జరిగింది. దీనివల్ల మా ఉద్దేశం ఏమంటే, ఎవరైతే ఉత్సాహంగా పనిచేస్తారో ఆ సిబ్బందిని ప్రోత్సహించడమే దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. రాబోయే రోజుల్లో కూడా అన్ని పథకాల్లో కూడా ఎవరైతే ఈ విధంగా ముందుకు వచ్చి బాగా పాల్గొని, బాగా యాక్టివ్గా పాల్గొని విజయవంతం చేస్తారో వారిని కూడా స్కీమ్ వైజ్ కూడా సన్మానించి వాళ్ళని ఉత్సాహపరచడం జరుగుతుందని చెప్పి ఇందులో తెలియజేస్తున్నాను.
రైట్.